మురికి వాడల్లో పేదల జీవితాలకు విముక్తి. పట్టణ పేదలకు చంద్రన్న ఇస్తున్న విలువైన ఆస్తి. ప్రపంచంలోనే అత్యుత్తమ టెక్నాలజీతో గృహ నిర్మాణాలు. చరిత్రలోనే తొలిసారి పట్టణ పేదలకు 10 లక్షల గృహాలు. దేశంలోనే అత్యధికంగా పేదలకు G+3 కట్టడాలు. గేటెడ్ కమ్యూనిటీ తరహా సౌకర్యాలు. గ్రానైట్ కిచెన్, అద్దంలా మెరిసిపోయే vitrified flooring, modern bathroom, emulsion painting. సంపన్నుల ఇళ్లను తలదన్నేలా NTR గృహాలు. ప్రాథమిక పాఠశాల, ప్రాథమిక ఆరోగ్య కేంద్రం, పార్కులు, ఆట స్థలాలు, వాణిజ్య సముదాయాలు, కమ్యూనిటీ హాళ్లు, ఇలా ఎన్నో మౌలిక వసతులు.
మా పిల్లలు ఫ్యూచర్లో కడతారో కట్టరో మాకు తెలియదు, కానీ దేవుడిచ్చిన వరమే సార్ మాకు ఇది మాత్రం. చంద్రబాబు నాయుడుకి ఇక్కడ ఉంటే అతని కాలుకు పాదాభివందనం సార్.
మేము పనులు చేసే ఇళ్ళ కాడ చూస్తూ ఉంటాం ఇలాంటి ఇల్లు. ఇలాంటి ఇల్లు మనకి చంద్రన్న ఇస్తుంది అయ్యా, జీవితాంతం నీకు రుణపడి ఉంటానయ్యా అనుకున్నానయ్యా మనసులో అయితే మాత్రం.
నేను కూలి పని చేసుకుంటున్నాను సార్. నాకు ఇలాంటి ఇల్లు ఇచ్చినందుకు చంద్రబాబు నాయుడు గారికి వందనాలు సార్.
భవిష్యత్తులో పేదవాళ్లకు ఏ ఇబ్బంది లేకుండా నాణ్యమైన ఇల్లే కాకుండా విలువైన ఇల్లు మీకు ఇవ్వాలనేది నా అభిమతం. తప్పకుండా ఇది చేసి చూపిస్తాం.